యోహాను సువార్త 2వ అధ్యాయం నుండి మనం చూసినట్లయితే, మూడవ దినమున గలిలయలోని కానాను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూముల పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా, వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పోండని చెప్పగా, వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్ష రసము ఎక్కడ నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది గాని విందు ప్రధానికి తెలియకపోయెను గనక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెళ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోయును, నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షారసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులు ఆయనందు విశ్వాసముంచిరి. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప అద్భుతము! ఆ కానా అను ఊరిలో పెండ్లు విందుకు పిలువబడిన యేసు ప్రభు ఆ కానా విందులో ఉన్నప్పుడు అక్కడ కొదువను చూస్తూ ఉన్నాం, లేమిని చూస్తూ ఉన్నాం, అక్కడ అవసరతను మనం చూస్తూ ఉన్నాం. ద్రాక్షారసం అయిపోయినప్పుడు దేవుని బిడ్డలారా, గౌరవ ప్రధానానికి కారణమైన ఆ యొక్క విందు, మరి నిజముగా విందులో అన్నీ చేసిన భోజనాలు సరిగ్గా లేకపోతే చాలామంది సనుక్కుంటూ వెళ్తారు. చాలామంది ఏం బాగలేదు, ఏం బాగా కాలేదు అని అంటారు. నిజముగా విందు మంచిగా అయినప్పుడే మరి వివాహము మంచిగా అయింది అని అంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ విందులో మరి ఆ కొదువ ఉన్నప్పుడు ఒకవేళ ఆ ద్రాక్షరసం పోయకుండా ఆపివేసినట్లయితే, లేకపోతే ఆ జబ్బు రసము పోసినట్లయితే ఆ యొక్క విందులో మరి నిజముగా మంచిగా అయ్యింది అని అనేవారు కాకపోయేది. కానీ యేసు ప్రభు అక్కడ ఉన్నందున మరియమ్మ వచ్చి యేసయ్యకు మరి వేడుకున్నది. మరియమ్మ వచ్చి, అయ్యా ద్రాక్షరసం అయిపోయింది, విందు ఇంకా చాలా మంది ఉన్నారు త్రాగేవారు, కాబట్టి నువ్వు ఏమైనా చేయవా అంటే, అప్పుడు యేసు ప్రభు కనికరించి అక్కడ గొప్ప అద్భుతము, సూచక్రియ, అంటే కనులతో చూస్తూ ఉండగా గొప్ప అద్భుతాన్ని చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నీళ్లను ద్రాక్ష రసముగా మార్చి, ఎంతో మధురమైన ద్రాక్ష రసముగా మార్చి మరి వారికి అందించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పనివారు ఆ యొక్క నీళ్లను ముంచి పోస్తూ ఉండగా అద్భుత రీతిగా ద్రాక్షరసము పోయబడినట్టుగా ఆ యొక్క ప్రధాన విందు ప్రధాని మెచ్చుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎంత గొప్ప విషయము దేవుని బిడ్డలారా. నిజముగా యేసు ప్రభు ఎక్కడ ఉన్నాడో అక్కడ సమృద్ధిగా ఉంది. యేసు ప్రభు ఎక్కడ ఉంటాడో అక్కడ సమృద్ధి కలుగును అని మనం చూస్తూ ఉన్నాం. నిజముగా మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన యొక్క విందులలో, మన యొక్క దేవుని బిడ్డలారా పండుగలలో, మన యొక్క సంతోషములో యేసు ప్రభు ఉన్నట్లయితే నిజమైన సమృద్ధిని మనము అనుభవించగలం.